ముఖ్యంగా మా రోజా ఈరోజు మాట్లాడిన మాటలు మనం వింటే ఖచ్చితంగా రోజా పీకల దాకా మందేసి మాట్లాడుతుందని స్పష్టంగా అర్థమైపోతుంది. ఒకసారి రోజా ఏమని మాట్లాడుతుందో వినిపిస్తా చూడండి.
ఆడంగి ఎదవలు దమ్ముందన్నాడు రమ్మను, ప్రూవ్ చేస్తాము. ఛాలెంజ్ పిలిచారు, వచ్చి నిరూపించండి అని. నిరూపిస్తామంటే అక్కడ పోలీసులు పెట్టి అడ్డగించి సిగ్గు లేకుండా మళ్ళీ వాళ్ళ అఫీషియల్ పేజ్ లో వాళ్ళ అఫీషియల్ పేజ్ లో డ్రామాలు ఆడుతున్నారు, రాకుండా పారిపోయామంట. పోలీసులు పెట్టుకొని మమ్మల్ని ఆపి డ్రామాలు ఆడుతున్నామని చెప్తున్నారు. ఆడంగి ఎదవలు దమ్ముందన్నాడు.
నీకు అందరూ ఆడింగ్ ఎదవలే కదా, ఏదో ఇడిచేసింది ఈటికి పెద్ద అని చెప్పేసి అని. నిజంగా ఇలాంటి మాటలు ఒక మహిళగా నువ్వు మాట్లాడుతున్నావు కానీ రోజా, నిజంగా బజారు మనుషులు మాట్లాడతారు. నిజంగా నేను చెప్తున్నా, బజారు మనుషులు కాకపోతే ఇలాంటి మాటలు ఎవడు కూడా మాట్లాడరు. నువ్వు నిజంగా బజారు దానివే. నేను ఎందుకంటున్నానంటే సవాలు స్వీకరించారు కదా, మేము వస్తామని చెప్పేసి అని అన్నారు. ఎంతమంది వెళ్ళాలి? వేలకు వేల మందిని వందల మందిని పోగేసుకొని మంద మందకని వెళ్ళి మనం అక్కడ తగలడిపోకూడదు. వెళ్ళాలనుకుంటే నాయకులు వాళ్ళ సెక్యూరిటీ సిబ్బంది అంతవరకు మనం వెళ్ళొచ్చు కదా. పెద్ద షో చేయకూడదు మనం. వందల మందిని వేల మందిని పోగేసేసి మేము మంద కింద వెళ్ళిపోతాం, అక్కడికి వెళ్ళిపోతాం అని చెప్పేసి అంటే ఒప్పుకుంటారా? సవాలు స్వీకరించినప్పుడు వెళ్ళే ఉద్దేశం ఉండాలి. వెళ్ళే ఉద్దేశం లేనప్పుడు ఇలాంటి డ్రామాలే ఆడతారు. హౌస్ అరెస్ట్ చేయకుండానే హౌస్ అరెస్ట్ చేస్తారని చెప్పేసి రోడ్ల మీదకి వచ్చేసి పడుకొని, సరే హౌస్ అరెస్టే చేశారు అనుకుందాం, చుట్టూ అన్న వందల మంది ఎందుకుంటారు? ఒకవేళ హౌస్ అరెస్ట్ జరిగితే కనుక, ఒకవేళ పోలీసులు భూమన కరుణాకర్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారనుకో, ఆయన వందల మంది కానీ నువ్వు కానీ లేదంటే మీ కార్యకర్తలు కానీ ఆయన వందల మంది ఎక్కడి నుంచి ఉంటారని అడుగుతున్నాను నేను. పైగా నీకేమో అందరూ ఆడింగ్ ఎదవలు, అందరికీ కూడా నువ్వు సర్టిఫికెట్ ఇచ్చేస్తావు, ఈడు ఆడింగోడు, ఈడు ఆడింగోడు, ఈడు మొగోడు, ఈడు మొగోడు కదా. మహిళ నువ్వు అది మర్చిపోమాకు. నువ్వు అనాలనుకుంటే మేము కూడా అనేస్తాం. ఇప్పుడు నేను ఎవడన్నాను బజారు మూవ్ అనో లేదంటే బేవర్స్ లా అని చెప్పేసి అని తిట్టాడు అనుకో, నువ్వు రివర్స్లో ఇలాంటి పదాలు వాడి వాడు అలాగా వీడు ఎలాగా, సో మహిళల గురించి ఇలా మాట్లాడతాడని చెప్పేసి నువ్వు మాట్లాడవచ్చు, తప్పు లేదు, దానికి కాదని అట్లా. ఎందుకు పీకల దాకా తాగేసి మాట్లాడడం అని అడుగుతున్నా. నీ పరువే కదా పోయేది. ఇప్పుడు మా లాంటి వాళ్ళ చేత అనిపించుకోవడం నీకైనా పద్ధత? నువ్వు మాట్లాడకపోతే నీ గురించి నేను మాట్లాడనగా అసలు. ఎందుకు అందరినీ కెలికేసి అందరినీ తిట్టేసి ఏదో నువ్వేదో పెద్ద పత్తెత్తులాగా, లేదంటే నీ మొగుడు ఒకడే మొగుడులాగా, నేను కొత్తగా ఇదొక అలవాట నీకు? అంటే నువ్వు నువ్వు డిసైడ్ చేసేస్తావా ఎవడు మొగుడు ఎవడు మొగుడు కాదు? ఎల్లు ఎల్లు నిరూపించి ఏం నిరూపించేస్తావు వాళ్ళు ఆడింగోళ్ళు అని చెప్పేసానా? అంటే ఇప్పుడు నీకు వాళ్ళు మొగోళ్ళు అని చెప్పేసి నీకు వాళ్ళు ప్రూవ్ చేయాలా? ఏ విధంగా ప్రూవ్ చేస్తారో, నువ్వు ఏ విధంగా నిరూపించేస్తావు అసలు? ఎలా రోజా ఇలా మాట్లాడితే అది చాలా దూరంగా వెళ్ళిపోద్ది, వినడానికి కూడా చాలా చిరాకుగా అనిపిస్తుంది. బాగా గుర్తుపెట్టుకో. మహిళవి మనం ఎక్కడి దాకా మాట్లాడాలో అక్కడ దాకానే మాట్లాడాలి. మన పరిధి మించి మాట్లాడేసాం అనుకో మనం, ఇవి ఇలాగే మాట్లాడాల్సి వచ్చింది. మగతనాల దాకా ఆడింగి గిడింగి ఇలాంటి పదాలు దయచేసి వాడు మాకు. ఒకవేళ ఎవరైనా సరే నీ మాటలకి మేము రెడీ, నువ్వు ఏదైతే మాట్లాడావో ఆడింగి వెదవలు అని చెప్పేసి అని మేము అది కాదు అని చెప్పేసి అని ప్రూవ్ చేసుకోవడానికి మీరు రెడీ అన్నారనుకో, నువ్వు వెళ్తావా? చాలా పెద్ద పదాలు అవుతాయి, గుర్తుపెట్టుకో బాగా. నిన్ననే ఉద్దేశం మాకు లేదు, నువ్వు మాట్లాడేవు కాబట్టి నేను చెప్తున్నా. రాజకీయాల్లో కాస్త హుందాతనం ఉండాలి. మనం ఏది పడితే అది పిచ్చకుక్కలా మురిగేయకూడదు. అక్కడ మీరు చేసిందే ఒక ఫేక్ ప్రచారం. గోశాలలో ఆవులు చనిపోయాయి అనేది ఒక పెద్ద ఫేక్ ప్రచారం. అది నిరూపించుకునే సమయం వచ్చింది. పోనీ వెళ్తారా అంటే వెళ్ళరు. ఇవాళ టీడీపీ నాయకులు అందరూ వెళ్ళారుగా, వెళ్ళారా లేదా? ఏ వందల మందిని వేలాది మందిని వేసుకుని వెళ్ళలేదుగా. సింపుల్గా ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ సెక్యూరిటీ సిబ్బంది అంతే కదా. వెళ్ళాలనుకుంటే మీరు కూడా వెళ్ళొచ్చు. అలాగా నువ్వు వెళ్తావో, భూమన కరుణాకర్ రెడ్డి వెళ్తాడో, లేదంటే గురుమూర్తి వెళ్తాడో, లేదంటే ఇంకా కొంతమంది అక్కడ ఉన్న ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్తారో ఆ సిబ్బంది వరకు అయితే ఓకే. అంతే తప్పితే వేలాది మంది వెళ్ళిపోతారు అక్కడికి. మీరు వేలాది మంది వెళ్ళిపోయి అల్లర్లు సృష్టించేసి గొడవలు చేసేసి వేరే విధంగా తీసుకెళ్లే ప్రయత్నాలు ఏమైనా చేస్తారు కదా, ఆ డౌట్ కూడా ఉంటుంది. ఆ ఉద్దేశంతో మీరు వందలాది మంది వెళ్ళొద్దండి, కేవలం మీ సిబ్బంది వరకు మీరు మాత్రమే వెళ్ళాలని చెప్పేసి ఒక పక్క పోలీసులు చెప్తున్నారు. మేమేం భూమన కరుణాకర్ని ఏమో అడ్డుకోలేదు, కానీ అన్ని వందల మంది వేల మంది వెళ్ళడానికి కుదరదు. ఎవరైతే ముఖ్య నాయకులు ఉంటారో వాళ్ళ వరకే వెళ్ళొచ్చు అని చెప్పేసి అని మేము మేము చెప్తున్నాం వాళ్ళని చెప్పేసి పోలీసులు చెప్తుంటే నువ్వు ఇక్కడికి వచ్చేసి వాడు అడింగోడు ఈడు మొగోడు ఇలాంటి మాటలు మాట్లాడితేనే కాలేదు, నిజంగా కాలేదు మాకు. సో నువ్వు రెచ్చిపో మాకు, నువ్వు అతి మాటలు మాట్లాడ మాకు. నీ దగ్గరకు వచ్చి ప్రూవ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఆడింగోళ్ళు కాదు మగోళ్ళు అని చెప్పేసి అని నీ దగ్గరకు వచ్చి ప్రూవ్ చేసుకోవాలా? లేదంటే నువ్వు సర్టిఫికేట్ ఇచ్చేస్తావా? ఎంతమందికి ఇచ్చేసే సర్టిఫికేట్ అలాగా ఇప్పటి వరకు రాష్ట్రంలోని నువ్వు ఎంతమంది మగోళ్ళకి సర్టిఫికేట్ ఇచ్చేసావు అని అడుగుతున్నాం మేము. ఇలా కూడా మాట్లాడుతున్నాం. కేవలం chandrababu naidu గారిని చూసి ఆ పెద్దను ఒక మాట అన్నారు, మహిళల గురించి మనం తప్పుగా మాట్లాడకూడదు, కించపరిచి మాట్లాడకూడదు, అది ఒక్కటి గుర్తుపెట్టుకొని మాట్లాడండి అన్న మాట కట్టుబడి నీ గురించి ఎక్కువగా మాట్లాడట్లేదు. కానీ ఒకవేళ మాట్లాడాలి అనుకుంటే ఇంతకంటే ఎక్కువ మాట్లాడతాం, అది బాగా గుర్తుపెట్టుకో. నిన్ను వదిలేసాడు జగన్మోహన్ రెడ్డి. నేను అందుకే స్టార్టింగ్లో చెప్పా, ఇడిచేసింది ఈదికి పెద్ద అని చెప్పేసి అని. ఇంకా యాజ్ it is ఇంక బజార్ దానిలో తయారయ్యో. ఆ బజారు మనుషులన్నా నీకంటే నయమేనేమో, వాళ్ళు కూడా అన్ని సందర్భాల్లో మాట్లాడతారు, కొన్ని సందర్భాల్లోనే మాట్లాడతారు. కానీ నీకున్న జబ్బు మరి నీకున్న పోయే కాలమో తెలియదు, కానీ మాట్లాడితే మగతనం గురించి మాట్లాడతావు.
నీకు ఆ నీకు ఆ జబ్బు ఏంటో నాకు అర్థం కావట్లే. ఇది ప్రతి ఒక్కరిని ఉద్దేశించి మగతనం గురించి మాట్లాడేయడమే. నువ్వేమంత ఇది నాకు అర్థం కావట్లా. ఏంటండి ఇది? లేదంటే ఏదన్నా ఒక ఒక కంపెనీ లాంటిది రిజిస్టర్ చేయించేసుకుని నీ పేరు మీద, నిజ నిర్ధారణ కమిటీ లాంటివి ఏవో అంటూ ఉంటారు కదా, అలాగా వీడు మగోడు, వీడు ఆడింగోడు, వీడు మగోడు, వీడు ఆడింగోడు అని చెప్పేసి అని ఇక్కడ నిరూపించబడును అని చెప్పేసి నాకు కంపెనీ పెట్టేసేయి. నువ్వే కూర్చుంటావో ఎవరినైనా కూర్చోబెడతావో కూర్చోబెట్టి కానీ అందరికీ కూడా నువ్వు సర్టిఫికెట్ ఇచ్చేయి. సో దయచేసి ఈ లేకి మాటలు వద్దు, ఈ లేకి చేష్టలు వద్దు, కాస్త తగ్గి మాట్లాడితే బాగుంటుంది. మా లాంటి వాళ్ళకి అవకాశం కల్పించొద్దు. మేము ఇంకా మేము కిరణ్ విషయంలో కాస్త ఇదిగా ఉన్నాం, మేము అందులో ఉన్నాం మేము ఇంకా, ఓకేనా. మాలో ఒకడు ఇవాళ లోపల ఉన్నాడే కాస్త బాధలో ఉన్నాం. అనవసరంగా రెచ్చగొట్టద్దు, రెచ్చగొట్టి మా మా చేత మాటలు కాయొద్దు. మేము మళ్ళీ చెప్తున్నాం, మేము నువ్వు ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు విమర్శించాలి, మనం చేయాల్సింది ఏంటి, ఒకవేళ నిజంగా వెళ్దామా వద్దా, ఒకవేళ వెళ్ళే ఉద్దేశం లేదనుకో ఇంత డ్రామా చేయాల్సిన అవసరమే లేదు. ఇవాళ మీరు చేసింది పక్కా డ్రామా. డ్రామా కాబట్టి డ్రామానే అంటారు. డ్రామా డ్రామా అనకపోతే ఏమంటారు? దానికి నువ్వు తాగేసి ఫుల్గా ఆ ఫ్రస్ట్రేషన్లో ఏది పడితే అది మాట్లాడితే ఎలా రోజా? ఇంకెప్పుడు కూడా దయచేసి ఇలాంటి పదాలు మాట్లాడి మా చేత అనిపించుకో మాకు. అలాగే భూమన కరుణాకర్ రెడ్డికి కూడా చెప్తున్నాను, నీ దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు, నువ్వు వెళ్ళి నిరూపించలేవు. ఊరికే మతపరమైన రాజకీయాలు చేయడానికి ఒక కంకణం కట్టుకున్నారు. ఒక పక్కన ఇంతకుముందు ఇష్యూ రీసెంట్గా జరిగింది, దానిపైన ఆల్రెడీ ఒక ఇద్దరినో ముగ్గురినో వదిలేశారు, హర్షకుమార్ లాంటి వ్యక్తులను వదిలేశారు. ఇప్పుడు హిందూ మతం పైన ద్వేషం, ఆ విధంగా రెచ్చగొట్టే ప్రయత్నం. సో మీలాంటి వ్యక్తులను కొంతమందిని తీసుకొచ్చి ఈ విధంగా రెచ్చగొట్టే ప్రయత్నం. సో ఇది జగన్మోహన్ రెడ్డి చేపిస్తున్నాడు అనేది మాకు క్లారిటీగా అర్థమవుతుంది. సో ఆధారాలు లేని ఆరోపణలు మానేసి ఇకనైనా సరే ఏదైనా వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయండి. అలాగే రోజా నువ్వు కూడా ఇంకెప్పుడు కూడా ఈ మగతనాల గురించి ఈ ఇలాంటి పనికిమాల మాటలు దయచేసి తాగేసి మాట్లాడు మాకు. చిన్న రిక్వెస్ట్ అనుకో.